హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే స్వర్ణపాల్, ఇదేంటంటే సూక్ష్మ పోషకాలను ఫిలప్ చేసేది. ఓకే ఫ్రెండ్స్, మనకు పొలం చౌడు భూములు కావచ్చు. చౌడు భూములు అంటే సూక్ష్మ పోషకాల లోపం ఉన్నదే చౌడు భూములు. వీటితో పాటుగా మనం పొలాలు లెవెలింగ్ చేయడం లేదా మట్టి తీయడం, మట్టి జరగొట్టడం వంటివి చేయడం ద్వారా ఏమవుతుందంటే పొలం లోపట ఈ సూక్ష్మ పోషకాలు అంటే నేల లోపల సూక్ష్మ పోషకాలు అనేటివి లోపిస్తుంటాయి. ఇటువంటి లోపం వల్ల ఎక్కువగా పిలకలు రాకపోవడం, ఈ పువ్వు ఫలదీకరణం చెందకపోవడం, ఆకులు ఎర్రపడడం, గ్రోత్ లేకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది పొలంలో కావచ్చు, ఇతర పంటల్లో వరి, మొక్కజొన్న, మిరప రకరకాల పంటల్లో ఇది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు మనకేంటంటే మన వరి పొలంలో ఇటువంటి లోపం అనేది ఇది జరగొట్టడం అంటే దీనిలో మట్టి తీయడం ద్వారా జరగొట్టడం జరిగింది. దీనిలో ఈ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకొరకే మనం ఈరోజు ఈ స్వర్ణపాల్ పౌడర్ తీసుకురావడం జరిగింది. టెన్ కేజెస్ ఇది. ఇది ఒక ఎకరానికి వస్తుంది. దీనికి ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది. అయితే ఈరోజు దీనిని ఒక అడుగుపాటు అంటే ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో కానీ యూరియాలో కానీ కలిపి చల్లమన్నారు. మనం ట్వంటీ ఎయిట్లో కలిపి చల్లడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉపయోగం ఏంటంటే ఆరు రకాల సూక్ష్మ పోషకాలు అంటే ఒకటి iron, manganese, zinc, copper, boron, molybdenum, ఈ ఆరు రకాల సూక్ష్మ పోషకాలను ఇది మొక్కకు అందిస్తుంది. అంటే మనం అడుగుపాటు చల్లినా కానీ నత్రజని వంటివి వస్తుంటాయి కానీ ఇవి రావు కనుక. ముఖ్యంగా ఏంటంటే ఇందులో ఉండే జింక్ అనేది ఆకులు ఎర్రపడడం అంటే ఎర్ర బొమ్మిడి రోగం అంటారు కదా, అటువంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి మరియు పిలికలు అధికంగా రావడానికి ఈ జింక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరియు ఇందులో ఉండే బోరాన్ అనేది ఇప్పుడు పొలం అయినాక కంకి బయటికి వెళ్తుంది కదా మనకు, ఆ కంకిలో ఉన్న విత్తనాలు అనేది ఆ పుప్పడి రేణులు ఒకదానికొకటి చేయడంలో బోరాన్, కంకి గ్రోత్లో బోరాన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో స్ప్రేస్ కూడా ఉంటాయి. స్వర్ణపాలు స్ప్రే అంటే మనం లిక్విడ్ రూపంలో ఉండే స్ప్రే కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే మనం ఈ ఈ పౌడర్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది అడుగుపాటుతో పాటు చల్లుకోవడం అనేది జరుగుతుంది కనుక ఇది తేవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ స్వర్ణపాల్ పౌడర్ కాక స్ప్రే అవైలబుల్గా ఉంటుంది. స్వర్ణపాల్ ప్రో కూడా అవైలబుల్గా ఉంది. ప్రో ప్లస్ కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. అవి కూడా తెచ్చి చల్లుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు. అయితే దీని రిజల్ట్ బాగుంటుంది. అంటే నేను ఎలా చెప్పగలిగినా అంటే ఈ వీడియో తీసే వరకు టెన్ డేస్ అయిపోయింది కనుక చల్లినాక టెన్ డేస్ వరకు రిజల్ట్ అనేది చాలా బాగా ఉంది. అందుకొరకే మీకు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో ఒక నలుగురు రైతులకు వెళ్తుంది, వాళ్ళు కూడా యూస్ఫుల్గా ఉంటుంది friends. Okay friends, thank you for watching.